Welcome to Tv eight Vizag అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. మన రాష్ట్రంలో ఒకప్పుడు గంజాయి సమస్య లేదని, ఇప్పుడు ఏఎస్ఆర్ జిల్లాలో కూడా పూర్తిగా పంట ఆగిపోయిందని, ఒరిస్సా రాష్ట్రం నుంచి మన రేంజ్ పైగా వచ్చే అవకాశాలు ఉన్నాయని, దాన్ని కూడా పూర్తిగా అరికట్టే ప్రయత్నం చేస్తున్నామని Deputy Inspector of General D I G Gopinath Jatti నర్సీపట్నంలో విలేకరుల సమావేశంలో వెల్లడించారు. నర్సీపట్నంలో ఉన్న ఎస్డిపిఓ కార్యాలయాన్ని సందర్శించేందుకు వచ్చిన ఆయన రివ్యూ అనంతరం విలేకరులతో మాట్లాడారు. ఇప్పటికే ఎనిమిది వందల డెబ్బై కేసుల్లో రెండు వేల ఐదు వందల మందిని అరెస్ట్ చేసినట్లు, కేవలం గంజాయి కేసుల్లోనే అరెస్ట్ చేసినట్లు తెలిపారు. అలాగే రేంజ్ పరిధిలో కూడా తొంభై ఐదు ఎన్డీపీఎస్, అరవై ఒకటి పీడీ యాక్ట్లు కూడా ఉన్నాయని ఆయన తెలిపారు. అయితే సైబర్ నేరాలు కూడా ఎక్కువగా పెరుగుతున్న నేపథ్యంలో డిజిటల్ అరెస్టులు అనేవి లేవని, ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలని, ఎవరికైనా డౌట్ ఉంటే పంతొమ్మిది సున్నా మూడు కానీ డబల్ వన్ టూ నెంబర్లకు ఫోన్ చేయాలని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రస్తుతం జరుగుతున్న అభ్యుదయం పోలీసులు చేపడుతున్న యాత్ర చాలా మంచి రెస్పాన్స్ వస్తుందని, గతంలో కూడా సంకల్పం అనే కార్యక్రమాన్ని చేపట్టామని, ఇరవై వేల మంది అందులో పాల్గొన్నారని, ఇరవై వేల కార్యక్రమాలు చేశామని, పన్నెండు లక్షల మంది అందులో పాల్గొన్నారని ఆయన తెలిపారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా, నర్సీపట్నం డిఎస్పి పోతిన శ్రీనివాసరావు, డివిజన్లోని సిఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఇప్పుడు ఆయన మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. Thank you Tv Vizag, me MA Raju.
ఉంటుంది. సో మీడియా మిత్రులందరికీ మీకు మా విజ్ఞప్తి, మీరు కూడా రోజు చూస్తున్నారు. సో మీ ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఇట్లా మన రాష్ట్రంలో ఒకప్పుడు ఈ సమస్య లేదు. అలాంటిది ఇప్పుడు మన గంజాయి అనేటువంటిది చాలా సులువుగా అన్ని ప్రాంతాల్లో దొరకడం, ఈజీగా దాన్ని సేవించడానికి అలవాటు పడుతున్నటువంటి ఈ రోజుల్లో అభ్యుదయం అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా ఈ డ్రగ్స్ని సమాజంలో నుంచి తీసివేయాలి జరుగుతుంది. సో ప్రజలు, అదేవిధంగా ముఖ్యంగా యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున డ్రగ్స్ ఈ సమాజంలో నుంచి పారద్రోలడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా రెండు వేల ఐదు వందల మందిని అరెస్ట్ చేయడం జరిగింది, ఎనిమిది వందల డెబ్బై కేసు. దాంతోపాటు ఇప్పుడు వరకు మనం విశాఖపట్నం రేంజ్ పరిధిలో చూస్తే తొంభై ఐదు మే మంది పద్నాలుగు మందికి సంబంధించినటువంటి ఆస్తులు కూడా అటాచ్ చేయడం జరిగింది, ఫ్రీజ్ చేయడం జరిగింది. సంవత్సరం నాలుగు నెలల కాలంలో సంకల్పం అనేటువంటి ఒక కార్యక్రమం, సో దానిలో చాలా వరకు సత్ఫలితాలు మేము సాధించాం. అయినప్పటికీ డిజిటల్ అరెస్ట్ అనేటువంటిది అసలు ఎక్కడా కూడా లేదు. దీని బారిన చదువుకున్నటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు, పోలీస్ అధికారులు, న్యాయ న్యాయమూర్తులు, న్యాయవాదులు, ఇట్లా అన్ని రకాలైనటువంటి వ్యక్తులు కూడా దీని బారిన పడుతున్నారు. పోలీసు వారికి పోలీస్ స్టేషన్ డైరెక్ట్గా వచ్చి చెప్పలేకపోయినా కూడా వన్ నైన్ త్రీ జీరోకి సైబర్ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. దానికి సమాచారం అందించవచ్చు. నమ్మించి మోసం చేస్తారు. సో ఈ మోసాలకి దూరంగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. Thank you.